Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను మిత్రులారా. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించునుగాక. మీ అందరినీ దేవుడు దీవించి మంచి ఆరోగ్యాలు ఇచ్చునుగాక. Praise the Lord. మిత్రులారా, ఉపమానం లేకుండా నేను ఎప్పుడు వర్తమానం ఎక్కడ కూడా చెప్పలేదు, చెప్పను కూడా. కనుక నేను ఒకరోజు అరణ్య ప్రదేశంలో ప్రయాణం చేసినప్పుడు, ప్రయాణం చేస్తుండగా పేద అరణ్యం అంటే నేను ఛత్తీస్గఢ్ ప్రాంతానికి బాగా వెళ్తాను. ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో చూసినప్పుడు వేటగాళ్ళు చాలామంది వేటాడుతున్నారు. ఇటువైపు చూసినప్పుడు జంతువులను పట్టే వేటగాడు వచ్చాడు, అటు చూస్తే పక్షులను పట్టే వేటగాడు వచ్చాడు. వాళ్ళు యాడికి వెళ్తున్నారంటే వేటాడుతున్నామని ఒక జంతువుని పట్టుకెళ్ళాలి, సాయంత్రం కల్లా ఏదో ఎట్లకెళ్ళకి ఆ జంతువుని తీసుకెళ్లాలనే ఆలోచన వారికి ఉంది. అలా వాళ్ళు వేటాడుతున్నారు. కాస్త కొద్ది దూరం వాళ్ళను విడిచి నేను కొంత దూరం పోగానే దేవుడు నాకు ఆత్మ దర్శించి నాతో మాట్లాడిన మాట. ప్రశ్నించిన వినండి, మన ఆత్మీయ జీవితంలో ఇది మేలు. జంతువులను వేటాడటానికి ఒక వేటగాడు రెడీగా ఉన్నాడు, ప్రాణంనికి హాని చేయడానికి. సో అలాగే పక్షులకు కూడా ఒకడు ఉన్నాడు, ఏం చేస్తున్నాడు? వేటాడుతున్నాడు. సో అలాగే మన ఆత్మీయ జీవితంలో, మన క్రైస్తవ జీవితంలో సాతానుడు కూడా మనల్ని వెంటాడుతున్నాడు. ప్రతిరోజు వెంటాడుతున్నాడు, వేటాడుతున్నాడు కూడా. పరిశుద్ధ గ్రంథంలో పేతురు రాసిన పత్రికలో మనం చాలా చక్కగా మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి పత్రికలో ఐదు ఎనిమిదిలో నిబ్బరమైన బుద్ధి గల వారై మెలకువగా ఉండి మీ విరోధి అయిన సాతాను గద్దించు సింహం వలె ఎవనిని మింగుదునా అని తిరుగుతున్నాడు. విన్నారు కదా, ఎవనిని మింగుదునా అని తిరుగుతున్నాడు అంటే జాగ్రత్త గుర్తుపెట్టుకుని, ఇక్కడ మనల్ని కూడా వేటాడటానికి సాతానుడు తిరుగుతున్నాడు, వెంటాడుతున్నాడు, వేటాడుతున్నాడు. అంటే ఎవరైతే నిద్రిస్తారో, ఎవరైతే సోమరులుగా ఉంటారో, ఎవరైతే ప్రార్థన మానుకుంటారో, ఎవరైతే దేవునికి దూరంగా ఉంటారో వారు మాత్రం పట్టబడతారు. మీరు వినండి, ఇప్పుడు వారు వేటాడుతున్నారు. ఉరికే జంతువును వాళ్ళు పట్టలేరండి. ఎక్కడైతే అది మైమర్చి చాలా చక్కగా పడుకుంటుందో దాన్ని పట్టగలరు. సో అలాగే యాన్నో చెట్టు చాటున కనబడకుండా పండుకొని ఉన్న దాన్ని పట్టుకుంటారు, పక్షిని పడతారు. మన జీవితంలో, ఆత్మీయ జీవితంలో సంఘానికి వెళ్లకుండా, సాహసం లేకుండా, దేవునితో సాహసం లేకుండా, ప్రజలతో సాహసం లేకుండా, వ్యక్తిగత ప్రార్థన లేకుండా, రోషం కలిగి ప్రార్థన పరులుగా ఉండకుండా మనం ఎప్పుడైతే చల్లారిపోతామో దుష్టుడైన సాతానుడు చల్లారిన వాడిని పట్టి పీడిస్తాడని మరొకసారి హెచ్చరిస్తున్నాను. ప్రియ స్నేహితుడా, నువ్వు విని వాక్యం ద్వారా వింటున్నావు కనుక నువ్వు మెలకువగా ఉంటే దుష్టుడైన సాతానుని ఎదకు రాడు. మీరు చూశారు కదా, ఎవరింట్లో దొంగలు పడ్డారు అని అంటే వాళ్ళు మైమర్చి గాఢ నిద్రలో ఉన్నారు కనుక దొంగలు పడ్డారు. అదే మెలకువగా ఉండి వాళ్ళు మాట్లాడితే ఎవడు ఆ ఇంట్లోకి వెళ్ళాడు. ఎందుకని? వాళ్ళు మెలకువతో ఉన్నారు కనుక. ప్రియ స్నేహితులు, ఈరోజు వింటున్న నీవు మెలకువగలిగి యేసుక్రీస్తు వారు కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు గెత్సెమనే తోటలో మత్తయి సువార్తలో ఇరవై ఆరు ముప్పై ఎనిమిది ఉంటుంది. అక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడిన ఒక గడి అయిన మెలకువ ఉండి ప్రార్థించలేరని శిష్యులతో మాట్లాడినట్టు చూస్తున్నాం. ఈరోజు మనము కూడా మెలకువగా ఉండి ప్రార్థిస్తే, మెలకువగలిగి ప్రార్థిస్తే, దేవునితో కలిసి ఉంటే మనం నిశ్చయంగా దుష్టుని నుండి విడిపింపబడతాం. వేటగాని ఉరి నుండి మనం విడిపింపబడతాం. దుష్ట సాగత్యం నుంచి విడిపింపబడతాం. శోధ నుంచి విడిపించగలం. ఎప్పుడు అంటే మనం దేవునితో సాహసం, వ్యక్తిగత ప్రార్థన, మెలకువగా ఉన్నప్పుడు, మెలకువగా ఉన్నప్పుడు నిశ్చయంగా మనం ముందుకు సాగగలం. ఈరోజు నువ్వు ఎక్కడున్నావో, మెలకువగలిగి ఉంటున్నావా, నాకేం కాదులే అనుకుంటున్నావేమో, అయితే వేటగాడు తిరుగుతున్నాడు, దుష్టుడైన సాతాను తిరుగుతున్నాడు, ఎవరిని మింగుతున్నా తిరుగుతున్నాడు. రే స్నేహితుడా, తిరిగి ఆ యొక్క దుష్టుడైన సాతాను తిరగకుండా నీ ఇంటికి రాకముందే, ఆ శోధన నీకు రాకముందే నిన్ను సిద్ధపరచుకో. దేవునికి తోడైంటాడు. God bless you.